ఎండ అయితే బాగానే కొడుతుంది. ఐకేపీ తొందర తొందరనే కాంట అయిపోతున్నాయి. మ్యాచ్ వచ్చిన కొద్దీ ఎండ టూ మచ్ ఎండ కొడుతుంది. ఇప్పుడు మ్యాచర్ ఈ ఎండకి ఇట్లా మంచిగా ఆరబెడితే మ్యాచర్ అయితే మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఎండకైతే హై టెంపరేచర్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండడం బెటర్. వాటర్ లెవెల్ ఎక్కువ సుత కల్పించారు రైతు కోసం, అది మెచ్చుకోదగ్గ విషయం. వాటర్ తాగడానికి చాలా ఇక్కడ కుప్పలు అక్కడ అవుతున్నాయి, ఎత్తుతుర్రు, కొన్ని అయితే పోతున్నాయి. ఎండ మాత్రం టూ మచ్ కొడుతుంది. ఎండలో ఉండడం అయితే కష్టమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఐకేపీ సెంటర్ చూపిద్దామని. ఎండకైతే ఎండలో తిరుగుడు కొంచెం కష్టం అవుతుంది, అయినా పర్లేదు మీకోసం చూపిస్తున్నా. వావ్, ఐకేపీ సెంటర్లకు అయితే ఐస్ క్రీమ్ ఇక్కడ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తింటారు కావచ్చు అని పాపం ఐస్ క్రీమ్ వచ్చింది. కానీ కొనే వాళ్ళు అయితే ఎవరు కనబడతలేరు, ఎందుకంటే అంతా పెద్దవాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ హాట్ హీట్లో కూల్ తీసుకుంటే ఆ టెంపరేచర్ మనకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసం అయితే ఎవరు తీసుకుంటలేరు. ఈరోజు అయితే ఎండ దంచి కొడుతుంది దోస్తులు, గట్టిగా అంటే గట్టిగా ఉంది. ఎండలో అటు ఇటు నడవడం అయితే ఇబ్బంది ఉంది. ఇగో ఈ మా దోస్తులు ఇవి మా మ్యాచర్ వచ్చినట్టు ఈరోజు అయితే ఈ ఎండకైతే మ్యాచర్ వస్తాయి, వాళ్ళు కుప్ప పోతారు కావచ్చు. ఈరోజు కాంటాక్ట్ పోయే అవకాశం ఉంటుంది. వెహికల్స్ వెళ్ళడానికి దారి ఏర్పాటు, దారి ఇది. అటుపక్క ఇటుపక్క అయితే వాళ్ళు పోతారు. వెహికల్స్ తినంగా వెళ్ళొచ్చి ఇట్లా పోవడానికి అయితే ఉంటుంది. ఒకప్పుడు చెట్లు బాగుండే, కానీ ఇప్పుడు చెట్లు నీడున్నాయని చెప్పి కొట్టేసారు. కానీ మోతుకు చెట్లు ఇప్పుడు ఓకే, పర్లేదు ఫ్రెండ్స్. ఐకేపీ సెంటర్లు అయితే మీకైతే ఎవరు కనబడతలేరు అనుకుంటున్నాను నేనైతే. కొందరు ట్రాక్టర్తో నొక్కిస్తారు, కొందరు చేతులతో సెట్ చేస్తారు. కానీ ఓవరాల్గా అయితే ఎండ టూ మచ్గా ఉంది.
నాకు దూపు అవుతుంది ఫ్రెండ్స్, దూపు అవుతుంది. నేను రంజాన్ అక్కడికి పోయి తాగుదాం అనుకుంటున్నా. నడుచుకుంటూ పోవాలంటే ఎండలో కష్టం ఉంది కానీ మరి పాదయాత్ర తప్పతట్లేదు. పోవడం ఒకటి, దాని కారణంగా మొక్క చేనులు అయితే బాగా మొక్క చేనులు వేయడం వల్ల ఐకేపీ అయితే వడ్ల తాకిడి కొంచెం తక్కువ అనుకోవచ్చు. అట్ the same time వడ్లు సుత తొందర తొందర కట్ అవుతున్నాయి, లోడింగ్ అవుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఇప్పటి వరకు దాదాపు 5 నుంచి 6 లారీలు పోయినట్టు సమాచారం. అంటే తొందర తొందరనే పోతున్నాయి, తొందర తొందరనే అన్లోడ్ అవుతున్నాయి, వస్తున్నాయి. ఇటు వడ్లు పోతున్నాయి, అదేవిధంగా వడ్లు వస్తా కొత్తగా వడ్లు వస్తున్నాయి. ఐకేపీ సెంటర్లో అయితే వడ్లతోనైతే నిండి ఉంది. ఏ క్షణమైనా ఇటు కాలవుతూ అటు నిండుతూనే ఉంటుంది. ఇంకా చెరువు కింద అయితే పొలాలు అనేది వారుతున్నాయి. ఇప్పుడు కరెంటు పొలాల కాడి అయితే ఈ రోజుతో ఇవాళ రేపు ఒక 2 డేస్ అయితే కరెంట్ల కాడి దాదాపు అయిపోయే అవకాశం ఉంటుంది. దగ్గర పడ్డట్టే. ఒక రైతు మరి వాళ్ళ వడ్లు అయితే ట్రాక్టర్తోని ఉండు మరి, ఎందుకంటే అంత పెద్ద అనడం అంటే మామూలు కాదు. ఒక్కరు నేర్పాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆ రైతు అయితే ట్రాక్టర్ పెట్టి వాళ్ళది ఉన్నట్టున్న ట్రాక్టర్తో అయితే నేర్పుతుండు వెళ్తాం. నేర్పింది ట్రాక్టర్తోనైతే వడ్లు నేర్పుతారు. ఇక్కడైతే ఆల్రెడీ లోడింగ్ కోసం వడ్లు అయితే కాంట అయిపోయినాయి. ఈరోజు సాయంత్రం అయితే మరి బహుశా రేపు అయితే తెలియదు. ఇది ఫ్రెండ్స్ వెల్చాల ఐకేపీ సెంటర్ నుంచి మీకోసం అందిస్తున్న వీడియో. హెవీ టెంపరేచర్ అవుతుంది, ఎండ బాగా కొడుతుంది.
వడ్ల లోడ్ అయితే వస్తుంది. యాంగిల్ ఒక ట్రాక్టర్ వస్తుంది. అక్కడ వడ్లు అయితే ఎత్తుతారు. ఇంత హెవీ ఎండలో కూడా వడ్లు ఎత్తి అయితే వాళ్ళు బీహార్కి లేబర్స్ ఉన్నట్టున్నారు. వడ్లు అయితే వాళ్ళు లోడింగ్ చేస్తారు. లోడింగ్, అన్లోడింగ్ రెండు, అంటే వడ్లు సంచులు నింపుతారు. కాంటా నడుస్తుంది. ట్రాక్టర్తో అయితే వడ్లు అయితే నూకుతారు వాళ్ళే. ఏడ పోతావు? ఏడ పోతావు? రైట్. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పటివరకు అయితే మీకు ఐకేపీ సెంటర్ అయితే చూపించిన. వడ్లు అయితే యావరేజ్గా వచ్చినాయి కానీ వస్తున్నాయి పోతున్నాయి. Okay, thank you for.